కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ శంఖవరం మండలం గౌరంపేట గ్రామంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పనిలో అవకతవకలు జరుగుతున్నాయని, తాము పనిచేసిన రోజులకు అమౌంట్ పడడం లేదని, పడినా అది తక్కువగా వస్తున్నాయని, 4 వారాలు పనిచేస్తే కేవలం 2 వారాల డబ్బులు మాత్రమే తమ ఖాతాలో జమ అవుతున్నాయని స్థానికులు వాపోతున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి నాని అందిస్తారు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలం గౌరంపేట గ్రామంలో మనం ఉండడం జరిగింది. ఇక్కడ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం జరుగుతుంది. అయితే ఇక్కడ ఎన్నో అవకతవకలు ఉన్నాయని చెప్పేసి మాకు సమాచారం అందిన ప్రకారం మేము హఠాత్తున ఇక్కడ రావడం జరిగింది. ఈ గ్రామానికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇగో వయసు మళ్ళిన వారు అందరూ కూడా కష్టపడుతున్నారు. వీళ్ళందరూ మీరు చూడొచ్చు, వయసు కూడా చాలా పెద్ద వయసు వారు. అంటే వీళ్ళు కష్టపడుతున్నారు, కష్టపడినా జర కష్టానికి ప్రతిఫలం లేదని వీళ్ళు వాపోతున్నారు. అయితే వీళ్ళ మాటల్లో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే అమ్మ, మీరు పని చేస్తున్నారు కదా, ఇక్కడ పని చేస్తున్నారు కదా, మీకు డబ్బులు సక్రమంగా పడుతున్నాయా?
పని చేస్తున్నాం బాబు, పడతలేదమ్మా, పడతలేదు, రూపాయి కూడా పడతలేదు. గోలు పెట్టుకుని ఏడ్చాం పండుగ పూట కూడా. ఎక్కడొచ్చినాయి అక్కడ అందు పట్టుకుపోతున్నారండి మధ్యలోని మా గ్రామంలోని. మరి ఎవరు తీసి పట్టుకుపోతున్నారో మాకు వైన వంటలేదు.
మీరు పని చేసిన దినాలన్నీ కూడా మీకు డబ్బులు అకౌంట్లో పడతలేదా?
పడతలేదు, ఒక రూపాయి పడతలేదు. నువ్వు శంకర్ వెళ్ళి తీసుకోవాలి. అయితే చీపెట్టుకుంటే గోల్మని మళ్ళా
అదే శంకర్ వేలు తీసుకున్నా మీకు అకౌంట్లో డబ్బులు పడుతున్నాయా మీరు పని చేసినందుకు?
పడతావు లేదు, పడలేదు. ఎన్ని వారాలకు ఒకసారన్నా కాలంలో 6 వారాలు చేసాం, 6 వారాలు పోయాయి కిందనే. మళ్ళీ ఇక్కడ చెరువులో చేసాం 2 వారాలు.
అలాగే మీ గ్రామంలో ఈ ఉపాధి హామీ పని అని చెప్పేసి ఇది కాంట్రాక్టర్ తీసుకున్న తార్ రోడ్డు సమస్యను కూడా మీతో మీ మీ గ్రామస్తుల చేతనే పనిచేస్తున్నారని చెప్పేసి మేము విన్నాం. అది ఎంతవరకు నిజమండి?
అది అది అందులో మేము చేరలేదండి. ఆధార్ కార్డులు గట్రా ఇచ్చుకుని కొంతమందికి వేసారంటండి 6 రూపాయలు. ఆ చిన్నవాళ్ళు ఎవరో మాకు తెలీదు. మమ్మల్ని అయితే ఎవరు అడగలేదు అలాగే వేసుకోమని. నిన్న వచ్చిన ఆయన అయితే అడుగుతున్నారు, మీరు అమ్ముకుపోయారమ్మా అని. మేము ఎవరికి అమ్మలేదు బాబు, మేము అమ్ముకుపోతే మేమే
అలాగే ఇక్కడ ఈవిని కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
పనికి గట్రా వెళ్ళలేదు, మేము రోడ్డు పనికి రాయించుకోలేదు.
డైలీ మేము పనిలోకి వస్తాం సార్. పెట్టారు అంటేని సంవత్సరంలో చుట్టు పెట్టినాయి, 2 చుట్లు పెట్టినాయి, ఎన్ని చుట్లు అంటే పెట్టినాయి, కానీ రెగ్యులర్గా రోజు వస్తాం మేము. అందువల్ల మేము ఎవరికి పుస్తకాలు అవి ఇవి మమ్మల్ని ఎవరు అడగలేదు, మేము ఎవరికి ఇవ్వలేదు.
రోజు కూడా మానం.
అయినా కాకపోయినా మేము ఇవ్వడానికి మేము ఇంకా కూలోళ్ళు లెక్క కదా, అలాంటప్పుడు ఇంకా వాళ్ళు మమ్మల్ని అడగడానికి ఎవరెవరు అన్నది మాకు తెలియదండి. ఊళ్ళో ఎవరన్నది కాకపోతే వాళ్ళు వీళ్ళు అన్న మాట ప్రకారంగా తను అనడం తప్ప తెలియదు మాకు.
మమ్మల్ని ఎవరు అడగ
మేము మాత్రం.
నిన్న అన్నారు, ఆయన అన్నారు పాపం, ఆ పిల్లోడు అన్నాడు.
ఓకే, అయితే ఇక్కడ సుమారు ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఒక 20 మంది వరకు ఉండడం జరిగింది. కానీ మచ్చర్లు ఎంతమంది పడుతున్నాయి? ఈ డబ్బు ఎక్కడ అవుతుంది? ఇది ప్రజా ధనాన్ని నిర్వినియోగం చేస్తుంది. అది నాయకులు తప్ప, అధికారులు తప్ప, అందరూ మమేకమయ్యి గ్రామస్తుల్ని అన్యాయపాలు చేస్తున్నారా? ఎందుకంటే ఈ యొక్క గ్రామం మీరు చూడొచ్చు, మెట్ల ప్రాంత గ్రామం. మీరు ఎక్కడ చూసినా సరే ఈ కొండ ప్రాంత ప్రాంతం. అంటే వీళ్ళకి మినిమం వాళ్ళ కష్టార్జితంతో వాళ్ళు బతకాలి తప్ప వాళ్ళకి ఎటువంటి ఆధారం లేదు ఇక్కడ. కనుక ఏంటంటే వాళ్ళ కష్టాన్ని వాళ్ళు నమ్ముకున్నా సరే వాళ్ళ దగ్గర కూడా ఈ అన్యాయంగా ఈ అమౌంట్ని వీళ్ళు ఎంత కష్టపడుతున్నా సరే వీళ్ళ అమౌంట్ వీళ్ళకి రావట్లేదని చెప్పేసి ఇక్కడ వాపోతున్నారు. అలాగే ఈ యొక్క దీనికి అధికారులు ఏం చేస్తున్నారు? అధికారులు నిద్రపోయారా? అధికారులకు అసలు ఇటువైపు కన్నేసి చూసి అంత తీరిక లేదా? లేకపోతే లోపల ఎవరి కింద ఎవరి బల కింద చేయే వాళ్ళు దాచుకొని అలాగా దోచుకుంటున్నారా? దీని అంతటి మీద మీరు నికృష్టమైన ఎంక్వైరీ వేయించి వీళ్ళకి తగిన న్యాయం చేయాలి గ్రామస్తులకి అని చెప్పేసి YNC media ద్వారా మేము తెలియజేస్తున్నాం.
కాదు, టెక్నికల్ ఆఫీసరే పంపడం వరకే నేను అంటున్నానండి.
ఎవరో ఫీల్డ్ అసిస్టెంటా? ఫీల్డ్ అసిస్టెంట్ మీకు సక్రంగా వర్క్ చేస్తున్నాడా?
పంపుతున్నాడండి. వారాలు రావడం లేదని అడిగితే నేను కాదు ఫీడ్ చేసేవాడిని, అక్కడ ఆఫీసర్ ఫీడ్ చేయాలి.
రోజుకి మీకు సుమారు ఎంత పడుతుంది?
60, 70 అంటున్నాడు, 50 అంటున్నాడు.
ఎంత తక్కువగా ఎందుకు పడుతుంది? మామూలుగా మీకు ఎంత వస్తుందో తెలుసా? మీకు రోజు కూలి ఎంత పడుతుందో తెలుసా?
ఏమో తెలియదండి మాకే. ఒక వారం వెళ్తే ఎప్పుడన్నా ఒక 7,750 రూపాయలు, ఒకవేళ 800 అలా పడతాయి. అలా ఒక 4 వారాలు 3 వారాలకి డబ్బులు వేస్తే కనుక 1250, 1300 లేకపోతే 1500 వరకు పడతాయి.
వారం
అని చెప్తారు.
వారం అంతా కష్టపడితేనా?
3 వారాలకు డబ్బులు వేస్తే
3 వారాలు డబ్బులు అయితే 1500 పడుతుంది.
190 రూపాయలు పడితే 300 అంటే మేము చేస్తున్నాం చేయడం.
పూర్తిగా పని చేయాలా? ఊరుకో.
మరి ఈ డబ్బులు మాకు పడేది అలా పడితే మా పడితే 1300, 1500, ఇంకా అంతకంటే ఎక్కువ కాదు. మా వారం పొద్దున చేస్తాను, కొంతమందికి వెయ్యే పడుతుంది. అలాంటిది మేము చేసుకోవడం డైలీ చేస్తాం అని అంటే మేము ఎప్పుడు మనం పోయే 4 వారాలు పోయి చేసాం. తర్వాత అది మన అది ఉంది కదా సచివాలయం, అది కూడా చేసాం, అది కూడా రాలేదు. ఇప్పుడు మళ్ళీ మొన్న సోమవారం అన్నాడు, సోమవారం నాడు జనం రాలేదు. మంగళవారం కానీ మళ్ళీ పోతుంది పనికి. ఆ ఫీల్డ్ అడ్మాన్స్ ఏం వల్ల కాదు, ఫీల్డ్ అడ్మాన్స్ ఇక్కడ వచ్చిన రాస్తున్నాడు. మరి పైకి అక్కడికి వెళ్ళిన తర్వాత శంఖవరం మండలంకి వెళ్ళిన తర్వాత ఏమవుతున్నాయో ఏమంటున్నాయో కూడా తెలియదు మాకు. అంటే పూర్తి పడుతుంది.
శంఖవరం మండలంలో జరుగుతుంది ఇది.
శంఖవరం మండలంలో
అదే అధికారులు లోపమంటారా మీరు?
తరం కాబోతుంది. అంతే లాభం ఉంది.
అధికారుల లోపం అది. లేకపోతే శంకారాన్ని దాకా ఇక్కడ ఫీల్డ్ అడ్మాన్స్ అప్పచెప్తున్నాడు. ఆ సెకండ్ ఆఫీస్ అక్కడ ఏం చేస్తున్నాడో, ఏ పేరు చేస్తున్నాడో, మా పేరు కూడా తీసేసి ఇంకో పేరు రాస్తున్నాడో ఇది మాత్రం మాకు తెలియదు. ఇది ముమ్మాటికి యథార్థ సాక్షిగా నమ్మి పని ఇది.
అలాగే ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలను ప్రతి ఇలా మారుమూల గ్రామంలో ఉన్న దానికి ఎవడొస్తాడులే, ఇక్కడ ఎవరు ఏం చేస్తారులే అన్న ఆ విధానంగా ఎవరికి అడ్డగోలుగా వాళ్ళు దోచుకోవడం జరుగుతుంది. కనుక ఏంటంటే ఇలాంటి సామాన్య ప్రజలకి మీరు ఎంతో అండదండగా నిలవాలని, మీరేంటంటే ప్రభుత్వం ఇలా పట్టించుకొని వీళ్ళందరికీ కూడా తగిన న్యాయం చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అలాగే ప్రతి ఒక్కటి ఇప్పుడు ఈ యొక్క ఈ యొక్క సమస్య మీద ఎంతమంది అయితే ఇందులో పాల్పడ్డారో వాళ్ళందరం కూడా కఠినంగా శిక్షించాలని కూడా మేము YNC media ద్వారా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క మారుమూల గ్రామంలో ఇలాంటి పనులు చేసుకునే ఇలాంటి వ్యక్తుల దగ్గర ఈ దోపిడీ కార్యక్రమాలు ఏంటో మాకు అర్థం కాని పరిస్థితికి ఏర్పడింది. ఎందుకంటే మేము ఇక్కడికి వచ్చింది కేవలం ఏంటంటే ఒక చిన్న సమాచారం ప్రకారం మేము ఇక్కడ రావడం జరిగింది. కానీ వీళ్ళు చెప్పే విషయాలు చూస్తుంటే మేము పని చేస్తున్నాం కానీ మా మచ్చర్లు ఏమవుతున్నాయో తెలియదు. మేము కష్టపడేది 20 మంది అయితే ఓ 70 మంది 80 మందికి మచ్చర్లు పడుతున్నాయి. అంటే ఆ మచ్చర్లన్నీ ఎక్కడికి పోతున్నాయి?